హాయ్ అండి, welcome back to my channel Sravanthi Narla cooking recipes. ఈరోజు వీడియో వచ్చేసి అల్లం మురబ్బని చూపించబోతున్నాను. ఈ అల్లం మురబ్బా ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తాను. ఇది తయారు చేసుకోవడం చాలా కష్టమేమి కాదు, చాలా సులభంగా తయారు చేసుకోవచ్చు. మనకు దగ్గు, జలుబు, పైత్యం, కఫం, వాంతులు, వికారంగా ఉన్నప్పుడు ఈ ఒక్క చిన్న ముక్క తీసుకోవడం వల్ల మనకు మంచి రిలీఫ్ ఉంటుంది. అలాగే మంచి అరుగుదల కూడా బాగా అవుతుంది. ఇందులో ఇమ్యూనిటీ పవర్ బూస్టర్ ఎక్కువగా ఉంటుంది. ఈ వింటర్ సీజన్లో ఎక్కువగా జలుబు, దగ్గు ఎక్కువగా వస్తాయి కదా, ఒక్కసారి చేసి పెట్టుకుంటే వన్ ఇయర్ వరకు మంచి స్టోర్ చేసుకోవచ్చు. మనం అల్లం రబ్బని ఒకేసారి చేసి పెట్టుకుంటే వన్ ఇయర్ వరకు స్టోర్ ఉంటుంది కాబట్టి వీడియోని చూసేయండి. ఇక్కడ వంద గ్రాముల అల్లాన్ని తీసుకొని దాని మీద ఉన్న పొట్టు మొత్తం తీసేసి మంచిగా వాటర్ తోటి కడిగేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక ఐదు నిమిషాల వరకు ఫ్యాన్ కింద అయితే ఆరబెట్టుకోవాలి. అసలు వాటర్ పదన అనేది ఉండకుండా ఈ విధంగా ముక్కలు అన్నీ కట్ చేసుకోవాలి. ఇప్పుడు వంద గ్రాముల అల్లంకి రెండు వందల గ్రాముల బెల్లం పౌడర్, రెండు వందల గ్రాముల షుగర్ పౌడర్, ఒక్కింటికి నాలుగింతలు స్వీట్నెస్ తీసుకోవాలి. మీరు మొత్తం నాలుగు వందల గ్రాముల బెల్లంనే తీసుకోండి, లేదంటే నాలుగు వందల గ్రాముల షుగర్నే తీసుకోండి. నేనైతే ఇక్కడ రెండు వందల గ్రాముల షుగరు, రెండు వందల గ్రాముల బెల్లంని తీసుకున్నాను. ఇప్పుడు మిక్సీలో అల్లంని వేసేసి ఒక చుట్టూ తిప్పిన తర్వాత ఇప్పుడు షుగర్ని, బెల్లం పౌడర్ని వేసేసి బాగా పేస్ట్ అయ్యేంత వరకు మిక్సీ తిప్పుతూనే ఉండాలి. మధ్య మధ్యలో ఆన్ ఆఫ్ చేసుకుంటూ కలుపుతూ మనం మిక్సీ తిప్పుతూనే ఉండాలి. ఫైన్ పేస్ట్ వచ్చేంత వరకు. మీకు ఇష్టం లేకుంటే మొత్తం బెల్లంతో తీసుకోండి, లేదంటే ఇష్టం లేకపోతే మొత్తం షుగర్ తోటే తీసుకోండి. ఇక్కడ హాఫ్ హాఫ్ తీసుకున్నాను, కానీ అల్లం ఒక్కింతకి నాలుగింతల స్వీట్నెస్ అయితే తీసుకోవాలి. ఈ విధంగా పేస్ట్ లాగా చేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ తీసుకోవాలి. నాన్ స్టిక్ది పట్టుకున్న మనం అల్లం పేస్ట్ అయితే ఇందులో వేసేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి మనం కలుపుతూనే ఉండాలి. ఉండపాకం వచ్చేదాకా కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు ఇందులో టీ తాగే గ్లాస్ తోటి ఒక్క హాఫ్ గ్లాస్ వాటర్ తీసుకోవాలి. అంటే ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ అయితే తీసుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడైనా ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ పోసుకోవచ్చు, లేదంటే పట్టుకున్న తర్వాత ఇందులో వాటర్ అయినా పోసుకోవచ్చు. నేను మిక్సీ పట్టేటప్పుడు పోయలేదు, కానీ ఇప్పుడు స్టవ్ మీద పేస్ట్ వేసేసిన తర్వాత ఒక ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ పోయగానే ఇలా ఫస్ట్ లూజుగా అవుతుంది. మొత్తం అల్లం బ్యాటర్ అనేది ఫస్ట్ లూజుగా అవుతుంది. ఇలా లూజుగా అయి అయి హీట్కి మంచిగా పాకం రావడం స్టార్ట్ అవుతుంది. చూడండి, ఇలా మనం కలుపుతూనే ఉండాలి. ముద్ద పాకం వచ్చేదాకా కలుపుతూనే ఉండాలి. మనం పాకం వచ్చిందా లేదా అనేది మధ్యలో చెక్ చేసుకోవాలి. ఏ విధంగా చెక్ చేసుకోవాలంటే ఒక బౌల్లో కొన్ని వాటర్ తీసుకోవాలి. ఈ పాకంని ఆ బౌల్లో వేస్తే మనకు అది ఉండ పాకం వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇలా మరుగుతున్నప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోవాలి.
అప్పటి వరకు నేను ఒక ప్లేట్ తీసుకొని ఈ ప్లేట్లో నెయ్యి వేసి ప్లేట్ అంతా నెయ్యి అప్లై చేసేసి ఈ ప్లేట్ని పక్కన పెట్టేసుకున్నాను. లేదంటే బటర్ పేపర్ తీసుకొని బటర్ పేపర్ మీద నెయ్యి అప్లై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. పాకం వచ్చిందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. చూడండి, పాకం ఇలా వేసిన ఉండ పాకం రావాలి. మనం ఎటు మలుగుతే మనకు అటు ఈ విధంగా అయితే మలగాలి. మనం ఒకవేళ దీన్ని నేలకు కొడితే టక్మని సౌండ్ అయితే రావాలి. చూడండి, ప్యాన్ నుండి సపరేట్ అయిపోతుంది పాకం అంతా. ఇలా స్టవ్ ఆన్ చేసి ఇప్పుడు ప్లేట్లో అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అలాగే వదిలేస్తే కొంచెం ఆరిపోతుంది. కొంచెం ఇలా ఆరిపోయినప్పుడు మనం నైఫ్ తోటి ఘాట్లు అయితే పెట్టేసుకోవాలి. నెమ్మదిగా అంటుకుంటుంది కదా చూడండి, మీద మీద నెమ్మదిగా ఈ విధంగా మనం ఘాట్లు పెట్టేసుకోవాలి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు పూర్తిగా ఆరిపోయినాక ఘాట్లు పెట్టేసుకుంటే అసలు మనకు బిల్లలు బిల్లలుగా ముక్కలు అయితే కట్ కావు. కాబట్టి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మీకు నచ్చిన షేప్లో ఇలా చిన్న చిన్న పీసుల్లాగా ఘాట్లు అయితే పెట్టేసుకొని దీన్ని ఒక one hour and two hours వరకు అలాగే వదిలేసేయాలి. పూర్తిగా ఆరిపోతుంది పాకం మొత్తం. పూర్తిగా పాకం ఆరిపోయిన తర్వాత మనం ఆటోమేటిక్గా బిళ్ళలనైతే వాటికి అంటుకోకుండా మంచిగా బయటకైతే వెళ్తాయి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వెళ్ళాయో. ఈ allam murabba హెల్త్కి అయితే చాలా మంచిది. ఈ allam murabba తీసుకోవడం వల్ల జీర్ణ వ్యవస్థకు మంచిగా తోడ్పడుతుంది. అలాగే యాంటీ ఆక్సిడెంట్లు కూడా ఉండడం వల్ల వెయిట్ లాస్ కూడా చాలామంది అవుతారు. మనం చెప్పుకుంటూ పోతే Allam Rabba గురించి చాలా మంచి బెనిఫిట్సే ఉన్నాయి. ఇన్ని రకాలుగా ఉపయోగపడే అల్లంని తీసుకోవడం ఎంత మంచిదో చెప్పండి మీరే. ఒక్కసారి చేసి పెట్టుకుంటే వన్ ఇయర్ వరకు అయితే హ్యాపీగా స్టోర్ చేసుకోవచ్చు. మంచిగా ఇలా అన్ని బిల్లలు బిల్లలుగా చిన్న చిన్న పీసెస్గా మనం ఘాట్లు అయితే పెట్టేసుకున్నాం కదా, అలా తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని హెయిర్ టెన్ బాక్స్లో మనం స్టోర్ చేసుకుంటే రోజు ఒక ఒక చిన్న పీస్ తీసుకుంటే హెల్త్కి అయితే చాలా మంచిది. దీన్ని తీసుకోవడం వల్ల అరుగుదల మంచిగా అవుతుంది, ఇమ్యూనిటీ పవర్ బూస్టర్ కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి కప్ తప్పకుండా వింటర్ సీజన్లో మీరు అల్లం మురబ్బని ఇంట్లో ట్రై చేయండి. బయట నుంచి కొనాల్సిన అవసరం లేకుండా ఇంట్లో మంచిగా హ్యాపీగా అల్లం మురబ్బని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చిన్న పిల్లలు కూడా తినేయచ్చు. వాళ్ళకు కూడా దగ్గు జలుబు ఎక్కువగా వచ్చినప్పుడు వాళ్ళకి చిన్న ముక్క ఆ విక్స్ టాబ్లెట్స్ ఇచ్చే బదులు ఇలా అల్లం మురబ్బని ఒక్కొక్క చిన్న పీస్ వాళ్ళకి చప్పరిచ్చి మనాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Sravanthi Narla cooking recipes my channel name. Please subscribe చేసుకోండి. బాయ్.